ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రసిద్ధి గాంచింది బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రతి సంవత్సరం ఎన్నో వింతలు జరుగుతున్నాయి అయితే ఈ రెండు ఇరవై ఐదు సంవత్సరంలో కూడా నమ్మలేని కొన్ని వింతలు జరగబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రకృతిలో అనేకమైన మార్పులు జరగబోతున్నాయి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగే కొన్ని నమ్మలేని నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తిరుపతి అంటేనే అత్యంత పవిత్రమైన దేవస్థానం మరి ఇంతటి పవిత్రమైన తిరుపతిలో వెంకటేశ్వరుని ఆలయంలోకి కొంతమంది దొంగలు ప్రవేశిస్తారట ఈ అపచారం కారణంగా మూడు రోజులపాటు స్వామివారికి పూజలు లేక ఆలయ తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది అలాగే ఆలయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొమ్మును కొంతమంది దొంగలు అపహరిస్తారని బ్రహ్మంగారు తన గ్రంథాలలో రాశారు ఇది ఎంతవరకు నిజమో తెలియదు కాని ఇలాంటి అపచారాలు మాత్రం అస్సలు జరగకూడదని ఆ స్వామివారికి మొక్కుకుందాం ఇక అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందట బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి బియ్యం కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు ఇకపోతే రాబోయే రోజుల్లో చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం బ్రతకరట ఈ మధ్యకాలంలో తరచూ మనం చూస్తూనే ఉన్నాము చిన్న వయసులోనే గుండెపోటులు వచ్చి మరణిస్తున్నారు ఇక రాబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు గర్భవతులవుతారట అలాగే మనం పీల్చే కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట ఇక రాబోయే భవిష్యత్తులో కూడా ఎన్నో చెడు సంఘటనలు జరగబోతున్నాయని బ్రహ్మంగారు వెల్లడించారు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడి భుజం పగులుతుందట ఈ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈశాన్య దిశలో ఉన్న ఒక గ్రామంలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది ఆ గర్భం పగిలిపోయి ఒక బిడ్డ పుడుతుంది ఆ సమయంలో ఆకాశంలో నుండి మెరుపులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారట బంగారం కూడా విపరీతంగా పెరిగిపోతాయి మధురమీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందట ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి అందులో కొందరు మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రచించారు పంది కడుపున ఏనుగు పుడుతుందట అలాగే మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుందట విజయవాడలో ఉన్న కృష్ణానది మధ్యలో ఒక బందారపు రథం పుడుతుంది ఆ రథం నుండి వచ్చే కాంతివల్ల ఆ రథాన్ని చూసిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి అలాగే విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంటుంది కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని ప్రమాదాలు జరుగుతాయి అలానే ఒక విచిత్రమైన ముసలి పుడుతుంది ఆ ముసలి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమవుతుందట ఈ కలియుగంలో కొన్ని వేల సంవత్సరాల తరువాత కాశీలో ఉన్న గంగానది కనిపించకుండా మాయమైపోతుందట ఇక వేపచెట్టు నుండి అమృతం కారుతుంది శ్రీశైలానికి దక్షిణాన ఉండే కొండల నుండి కొన్ని రాళ్లు దొర్లిపడి విపరీతమైన జననష్టం జరుగుతుంది పగిలిన ఈ రాతిముక్కలు ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు బెంగుళూరులో ఉన్న కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు వివరించారు వ్యవయ భూములు బీటలు పడిపోయి పంటలు సరిగ్గా పండవని దీంతో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు ఇక భవిష్యత్తులో మనం తినే పండ్లు కూడా తమ రుచిని కోల్పోతాయట సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని వెల్లడించారు ప్రపంచంలో ఎప్పుడైతే పాపాలు పెరిగిపోతాయో అప్పుడు ప్రపంచంలో ఉన్న పాపాత్ములు అంతా రక్తం కక్కుకుని మరణిస్తారట ఒకరి భార్యను ఒకరు వశపరచుకుంటారు స్త్రీ పురుషులిరువురూ కామపీడితులవుతారు ఇక రానున్న భవిష్యత్తులో నీటి కొరత విపరీతంగా పెరిగిపోతుంది పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి విచిత్ర వ్యాధులతో ప్రజలు అల్లాడిపోతారు శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుందట బసవన్న లేచి రంకెలు వేస్తాడట విచిత్రమైన ఈత చెట్టు పుట్టి ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుంది అలా ఎనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది ఇలా జరిగిన తరువాత నుండి మన దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన కొన్ని నిజాల గురించి తెలుసుకుందాం కాశీలోని దేవాలయం నలభై రోజులపాటు మూత పడిపోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు అయితే ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి ఆ సమయంలో అక్కడ కలరా జబ్బు వ్యాపించింది దీనివల్ల పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు భక్తులెవ్వరూ కాశీకి వెళ్లలేదు అప్పుడు ఆ సమయంలో కాశీలో ఉన్న దేవాలయాన్ని నలభై రోజులు పాటు మూసేశారు కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు వివరించారు ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా పెరిగిపోయి ప్రజలను మోసం చేస్తున్నారు వావీ వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలందరూ బానిసలుగా బ్రతికారు ఇక రానున్న భవిష్యత్తులో శ్రీశైల క్షేత్రం అపవిత్రమవుతుంది శ్రీశైల క్షేత్రాన కల్లు అమ్ముతారట అలాగే వేశ్యగృహాలు వెలుస్తాయి స్త్రీలు తమ భర్తలను దూషిస్తారు ఇక వైష్ణవ మతం పైకి వస్తుంది శైవమతం నశించిపోతుంది పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణిస్తారట ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని దీనివల్ల మన దేశమంతా కరువు మొదలవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి